Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to SP all in one vlogs. ఈరోజు మనం పెసరట్టు చేసుకుందాము. అందుకు కావాల్సినవి పెసలు 1 కప్పు, బియ్యం పావు కప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి 4, అల్లం 2 ఇంచులు, సాల్ట్, జీలకర్ర. పెసలు బియ్యం నానబెట్టుకొని 4-5 గంటల్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని శుభ్రంగా కడిగి తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా పిండి రుబ్బుకోవాలి. దీనిలో మిక్సీలో కాబట్టి మనం రుబ్బుకునేది చల్లటి నీళ్ళు ఫ్రిడ్జ్లో వాటర్ పోసుకుంటే ఇంకా బాగుంటుంది. మెత్తగా గ్రైండర్లో రుబ్బినట్టుగా ఉండాలంటే పెసలు బియ్యంతో పాటు పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అట్లో వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే పిల్లలు తినలేరు కాబట్టి కారంగా ఉంటుంది కాబట్టి నేను ఇట్లా మిక్సీలో వేసేస్తున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకొని స్టవ్ మీద పెనం పెట్టి గరిట పిండేసి అట్లాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న దాని మీద మన ఇష్టం ఉల్లిపాయ కారం వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని నెయ్యితో అయినా మన ఇష్టం అన్నమాట, నూనెతో అయినా కాల్చుకోవచ్చు. అట్టుని సిమ్లో కాల్చుకోవాలి అట్టుని, అప్పుడే బాగా ఉడుకుతుంది, పిండి పిండిలా కాకుండా చక్కగా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. హైలో పెడితే మాడుతుంది తప్పితే మినపట్టు కదా, కాలటానికి టైం పడుతుంది.
అట్టుని ఎర్రగా కాలే వరకు ఉంచి ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం. Bye friends.
చాలే.